నువ్వు ఆత్మీయంగా సమకూర్ సమకూర్చబడకుండా, ఆత్మీయంగా నీ జీవితం బాగుపడకుండా, ఆత్మీయంగా నువ్వు ప్రభుత్వం సరి చేయబడకుండా నిన్ను భౌతికంగా ఆశీర్వదించడం దేవుని ఇష్టము కాదు. ఒక వ్యక్తిని దేవుడు వదిలేశాడనే దానికి రుజువు ఏంటి తెలుసా? ఒక వ్యక్తిని దేవుడు ఇక వదిలేశాడు, భ్రష్టత్వానికి వదిలేశాడు, ఇక నువ్వు ఎటు సచ్చినా నాకు అనవసరం రా అని దేవుడు వదిలేశాడు అనే దానికి రుజువు ఏంటి తెలుసా? ఆ వ్యక్తి పాపం చేస్తున్నా దేవుడు కొట్టడు. ఎంత పాపం చేస్తున్నా, వ్యభిచారం చేయి, అఫేర్ పెట్టుకో, ఒక అమ్మాయిని వదిలి ఇంకో అమ్మాయి, ఇంకో అమ్మాయి, ఇంకో అమ్మాయి, తాగుడు, అమ్మ నాన్న జోబుల్లోంచి డబ్బులు కొట్టేయడము, నువ్వు నాన్న రకాలు ఏం చెయ్యి, ఆయన నిన్ను కొట్టడు, నిన్ను ఏమీ అండు. నువ్వు పాపం చేసుకుంటా పోతా ఉంటున్నా నీకు ఏమీ అవ్వదు. అంటే దాని అర్థం ఏంటి తెలుసా? దేవుడు నిన్ను వదిలేశాడు, నీకు తర్వాత పండగ ఉంటుంది. ఇప్పుడు దెబ్బలు పడ్డాయనుకో నీ బతుకు బాగుపడుతుంది. అబ్బాయి మనకు దెబ్బలు పట్టలేదు, మన ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నట్టు ముందు ఉంటుంది నీకు. ఉగాది, సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ అన్నీ కలిపి ఉంటాయి. జాగ్రత్త. దేవుడు పాపం చేస్తున్న కొట్టకుండా వదిలేశాడంటే భయపడి ప్రభా ఎందుకు ప్రభా నన్ను వదిలేసావని అడగాలి. రెండోది, వాక్యం చదివేటప్పుడు వాక్యం గనక నీలో భయం పుట్టించి ఇదిగో నీ తప్పిది అని చూపించకుండా నిన్ను మార్చకుండా ఉంది అని అంటే దేవుడు నిన్ను వదిలేశాడని అర్థం. వాక్యం చదువుతున్నావు కానీ గుచ్చబడట్లే, వాక్యం చదువుతున్నావు కానీ ఇది నీ తప్పు అని కనపడట్లే, వాక్యం చదువుతున్నావు కానీ ఇది నీ పొరపాటు అని మారట్లేదు, అయిపోయింది, దేవుడు నిన్ను వదిలేశాడని అర్థం. పట్టుకున్నదంతా బంగారం అయిపోతుంది, కానీ నువ్వు పాపంలోనే కొనసాగుతున్నావు అంటే బహుశా దేవుడు వదిలేశాడేమో. ఈ వ్యక్తులు రాత్రంతా కష్టపడ్డారు, ఒక్క చేప పడలేదు. అయితే దేవుడు వాళ్ళని వదిలేయలేదు. ప్రేమ కలిగిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు వేకువ జామున ఆయన వారికి ప్రత్యక్షమై, ఎర్లీ ఇన్ the morning వారికి ప్రత్యక్షమై అడుగుతూ ఉంటున్నాడు, నీ పరిస్థితి ఏంటి, నీ పరిస్థితి ఏంటో దేవుడు అడుగుతూ ఉంటున్నాడు. ఒప్పుకోవడానికి ఇష్టపడతావా? ప్రభా నా పరిస్థితి బాగలేదని ఒప్పుకోవడానికి ఇష్టపడతావా? ప్రభు నీ జీవితాన్ని కట్టాలి అని ఎదురు చూస్తూ ఉంటున్నాడు. అయితే దీనికి షరత్ ఏంటంటే, ఒక నూతన జీవితాన్ని నీకు ఇవ్వడానికి షరత్ ఏంటంటే, నీ గత పరిస్థితి, నీ పతన పరిస్థితి, నీ చేతగాని పరిస్థితి, నీ ఓడిపోయిన పరిస్థితి, నీ జారిపోయిన పరిస్థితి, నీ పోగొట్టుకున్న పరిస్థితి ఒప్పుకోవడానికి ఇష్టపడతా ఉంటున్నావా? ఎప్పుడైతే భక్త్ సింగ్ గారు రక్షించబడిన తర్వాత, బాప్తీసం తీసుకున్న తర్వాత సేవ చేస్తూ ఉంటున్న దినముల్లో ఆయన తన పుస్తకంలో రాస్తా వచ్చిన సాక్ష్యం ఏంటి తెలుసా? తాను శోధనలో పడిపోతా పడిపోతా పడిపోతా, ఏంది ప్రభా నేను పడిపోతున్నాను, ఏంది ప్రభా నేను లేవలేకపోతున్నాను, ఏంది ప్రభా నేను సమకూర్చబడలేకపోతున్నాను, ఎందుకు ప్రభా నా జీవితం సమకూర్చబడట్లేదు అని ఎప్పుడైతే ప్రభుత్వం పెనుగులాడుతూ వచ్చాడో, ప్రభా నేను సేవ చేస్తున్నా కానీ ఓటమి జీవితంలో బ్రతుకుతున్నాను ఎందుకు ప్రభా అని అడుగుతూ ఉంటే, అప్పుడు ప్రభుత్వాన్ని అడుగుతా వచ్చిన ప్రశ్న ఇదే, నువ్వు రక్షించబడిన రోజు ఎందుకు రక్షించబడ్డావు? ఎందుకు రక్షించబడ్డావా? నువ్వు ఆలోచించు, నువ్వు రక్షించబడిన రోజు ఎందుకు రక్షించబడ్డావు?
ఎందుకు రక్షించబడ్డావంటే, ప్రభా దిక్కు లేదు ప్రభా, నా వల్ల కాదు ప్రభా, నేను చాలా బలహీనుని ప్రభా, నా శక్తి సరిపోదు ప్రభా పాపం నుంచి విడుదల పొందడానికి, నా సామర్థ్యం దేనికి అక్కడికి రాదు ప్రభా, నేను పాపం నుంచి బయటకు రావడానికి నువ్వు సహాయం చేస్తే తప్ప నాకు వేరొక దిక్కు లేదు ప్రభా అని చేత గానివాడిగా ఆయన దగ్గరకు వచ్చి, నువ్వే నా శరణ్యము, నువ్వే నా దిక్కు, నువ్వే నా శరణు, నువ్వే నా ఆశ్రయ దుర్గము, నీవే నా కోట, నువ్వు తప్ప నాకు వేరే దిశ లేదు, నువ్వు తప్ప నాకు వేరే దిక్కు లేదు, నువ్వు తప్ప నాకు వేరే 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 ఎవరూ లేరు అని బలహీనుడిగా ఎప్పుడైతే వచ్చావు ఆ రోజు రక్షించబడ్డావు కదా భక్త్ సింగ్ అని దేవుడు మాట్లాడుతుంటే, అవును ప్రభా, ఈరోజు విజయవంతమైన జీవితం కావాలంటే కూడా ఇదే గ్రహించాలి. ఏంటి తెలుసా? నువ్వు ప్రపంచంలో అందరికంటే బలహీనుడు అని గ్రహించు, నీ వల్ల కాదని గ్రహించు, నీ వల్ల కాదని ఒప్పుకో, అప్పుడు నా శక్తి పనిచేస్తా.